Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బనానా ప్యాన్ కేక్స్ అండి. హెల్తీగా అండ్ టేస్టీ వర్షన్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ అంటారు కదా, ఆ టైంలో ఇవ్వడానికి చాలా బాగుంటుంది అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా బాగా పండిన ఒక బనానాని తీసుకున్నానండి. బనానా బాగా పండింది అయితేనే బాగుంటుంది, ఏదైనా తీసుకోవచ్చు. బనానాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అలా కట్ చేసుకున్న పీసెస్ని మొత్తం చేత్తో స్మాష్ చేసేయాలండి బాగా. వీడియోలో చూపించినట్టు ఇలాగ మొత్తంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ యాడ్ చేసుకోవాలి. ఒక బనానాకి ఒక ఎగ్ సరిపోతుంది. ఎగ్ యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. ఇంట్లో బీటర్ ఉంటుంది కదా, లేదంటే ఒక ఫోర్క్ తీసుకొని అయినా బాగా కలుపుతూ ఉండాలి, బీట్ చేసుకోవాలి. అందులోనే ఇప్పుడు ఒక కప్పు దాకా గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. గోధుమ పిండి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న దానిలో చిటికెడు సాల్ట్, అలానే బాగా బాయిల్ చేసుకొని చల్లారిన పాలుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెక్స్ట్ అందులోనే కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. బెల్లం కూడా వేసుకోవచ్చు. షుగర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో పాలు కూడా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్ మిస్ అయింది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయ్యాక గీ కానీ బటర్ కానీ ఆయిల్ ఏదైనా అప్లై చేసుకొని చిన్న చిన్న వీడియోలో చూపిస్తున్న చిన్న చిన్న దోశల్లా వేసుకోవాలి అండి. కాసేపు అయ్యాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అంతే అండి, tasty and simple pancakes ready. Thanks for watching. Like and share. పిల్లలకి ఇచ్చేటప్పుడు పైన కొంచెం హనీ వేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. Thanks for watching.